సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, నీ సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా. సిలువ అనగా ఆశ్రయం, అభయం, ధ్వజస్తంభం. అలాగే సిలువ విజయానికి ఒక సూచన, గుర్తు. కాబట్టి ఇటు సిలువ గురించి రాస్తూ సిలువే నా శరణము, శరణం, శరణాయను. ఇప్పుడు అందరూ పాడే సిలువే నా శరణాయనురా అని కాకుండా సిలువే నా శరణాయను. నేడు దినాన్న ఏ గుడారంలోనికి వచ్చాము? సిలువ శ్రమల గుడారములోనికి వచ్చాం మనం. భస్మ బుధవారం అంటే ఏంటి? భస్మం. భస్మం అంటే ఏంటి? ఏదైనా కాల్చబడింది అనుకోండి, చివరికి ఏం మిగులుతుంది? బూడిదే మిగులుతుంది. భస్మం అయిపోయిన తర్వాత దానిలో ఏముండదు? జీవం ఉండదు. అది గమనించాలి. మనిషి కాలిపోయాడు అనుకోండి, కాలిపోయిన తర్వాత బూడిద అయిపోయాడు అనుకోండి, ఏమన్నా ఉపయోగం ఉందా? ఉపయోగం లేదు. జీవం ఉంటుందా బూడిదలో? జీవం ఉండదు. ఆ యొక్క బూడిద ఎక్కడ ఉంటది అని అంటే కనుక ఎక్కడ ఉంటది? నేల మీద ఉంటది. బూడిద బయట ఉంటది, బూడిద కాళ్ళ కింద ఉంటది. అట్టి బూడిద వంటి వాడను నేను అని ఆది కాండములో ఎవరు చెప్తున్నారు? అబ్రహాము గారు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సిలువ శ్రమకాల దినములు అనేటువంటి వాటిని ఏమంటారు అని అంటే కనుక దీనంతటిని ఏ కాలం అంటారు? lent కాలము అని అంటారు. lent అనేటువంటి పదము లాటిన్ భాష నుండి వచ్చినటువంటి మాటగా మనం చూడాలి. ఈ లెంటులో ఏమున్నాయనంటే శ్రమలు ఉన్నాయి. ఎవరి శ్రమలు ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభువారు పొందిన శ్రమలున్నాయి. అలాగే ఆయన మరణించి తిరిగి లేచిన పునరుత్థానము కూడా ఉంది. సిలువ శ్రమకాల ధ్యానములు ఎన్ని? నలభై దినాలు. ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలు సిలువను ధ్యానించడానికి ముందుగా ఒక పది రోజులు పెట్టుకున్నారంట.
పది రోజులు ధ్యానం సరిపోలేదు, ఇరవై రోజులు పెట్టుకున్నారు. ఇరవై రోజులు కూడా సిలువను ధ్యానించేటువంటి ధ్యానాంశములు వారెంత ధ్యానించినా సరిపోవడం లేదని నలభై దినాలు వారు ఏర్పాటు చేసుకున్నారంటండి. ఈ నలభై దినాలు ఫైనల్ అయిపోయిందనమాట. కాబట్టి నలభై దినాలలో మనం ఎన్ని రకాలైనటువంటి విషయాలు ఈ సిలువ ధ్యానములో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ధ్యానము చేయొచ్చు అని అంటే చాలా విషయాలు ధ్యానం చేయొచ్చు. ఈ సిలువ ధ్యాన కూడికలు నాకు పెళ్ళవుతుంది కనుక ఈ సంవత్సరం నలభై దినాలు ఉంటాను, నాకు ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ నలభై దినాలు ఉంటాను, నేను ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి లేకపోతే స్థలం కొనుక్కోవాలి, ఆ ఉద్దేశంతో నేను నలభై దినాలు ఉంటాను, నేను బాగా పరీక్షలు రాయాలి, విజయం సాధించాలి కనుక ఈ నలభై దినాలు ఈ సంవత్సరం ఉండాలనుకున్నాను, ఉపవాసములు అనేటువంటిది కంప్లీట్గా తప్పు, రాంగ్. ఈ నలభై దినాలు నీ కోసము ఏదో నువ్వు ఉద్యోగం సంపాదించడానికో మంచి సంబంధం వచ్చి చేసుకోవడానికో కాదు ఈ నలభై దినాలు. మరి ఎవరి గురించి నలభై దినాలు ఏర్పాటు చేయబడ్డాయనంటే సిలువను ధ్యానము చేయడానికి నలభై దినాలు ఏర్పాటు చేసినటువంటి వారై ఉన్నారు పెద్దలు. అందుకనే దైవజనులు అయ్యగారు రాస్తా ఉన్నారు కదా, యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయుము ఆశతోను సోదరా. ఆశతోనా ఆశతోనా? కాబట్టి యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయుము ఆశతో సోదరా. యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయి అంటే ఈ ఫిబ్రవరి మాసం లేక ఈ మార్చి నెలల్లోనే వచ్చేటువంటి lent కాలములో ధ్యానము చేయడం, ఆ తర్వాత మర్చిపోవడం కాదు. జీవిత కాలము సిలువను చూసినప్పుడల్లా ఎవరు మనకి గుర్తుకు రావాలి? యేసు ప్రభు పడిన శ్రమలు, యేసు ప్రభు పొందిన గాయములు, యేసు ప్రభు మాట్లాడిన మాటలు, ఇవన్నీ కూడా మనకు జ్ఞాపకం రావాలి. ఈరోజు భస్మ బుధవారం మొదలుకొని నలభై దినాలు అయ్యేంత వరకు కూడా మనము ఎవరి తలంపు కలిగి ఉండాలి? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తలంపు కలిగి ఉండాలి. చాలా మంది ఈ నలభై దినాల్లో పువ్వులు ఎట్టుకోవడం మానేస్తారు. చాలా మంది నలభై దినాలలో నాన్ వెజ్ తినడం మానేస్తారు. చాలా మంది నలభై దినాల్లో ఊర్లు వెళ్ళడం మానేస్తారు. చాలా మంది నలభై దినాల్లో పొలిమేర కూడా దాటరు. అలాగే ఆఖరికి ఎంగేజ్మెంట్, పెళ్లి సంబంధాలు కూడా చూసుకోరు. చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసుకోరు. కారణం ఏంటంటారు? వాళ్ళు చేసేది తప్ప, వాళ్ళు అలా ఆలోచించేది తప్ప అని అంటే కనుక చాలా మంది సేవకులు అంటారు, నిన్ను ఎవడైనా మానేమన్నాడా పెళ్లి చేసుకోవడం, లేకపోతే నిన్ను ఎవడైనా పువ్వులు పెట్టుకోవడం మానేమన్నాడా అని అంటే కనుక నేనేమంటానంటే, ప్రతి దేవుని విశ్వాసులారా, మన ఇంట్లో ఎవరికైనా బాగాలేదనుకోండి, మన అమ్మకో నాన్నకో, మనం అన్ని ఆనందాలు కలిగి ఉంటామో కొద్ది కాలం పక్కన పెట్టేస్తామో, వారు బాగయ్యేంత వరకు కొద్ది కాలం పక్కన పెట్టేస్తాం. అవునా? అవును. యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం సిలువ పైన శ్రమనుంది ఆయన మరణాన్ని కలిగి ఉన్నాడు.
అయితే ఇప్పుడు ఏమన్నా మిమ్మల్ని చేయమన్నాడా అనేటువంటి ప్రశ్నలు ఎవరైనా వేస్తారు. నేను వేస్తాను, నువ్వు వేస్తావు, ఎవరైనా వేస్తారు. కానీ సిలువ ధ్యానాలలో మరొక్కసారి ధ్యానము చేసేటువంటి తరుణములో ఆ వరుస క్రమములో ఇవన్నీ కూడా ప్రక్కన పెట్టుకోవడంలో తప్పు లేదు. ఎందుకనంటే మన ధ్యానమంతా ఎవరి మీద ఉంటుంది? సిలువ పైన, యేసు ప్రభు పొందిన గాయముల పైన, ఆయన శ్రమల మీదే గనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ప్రక్కకు పెట్టి దేవుని తలంపులో ఉండేటువంటి వారు ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ఆచారాల్లాగా ఉన్నాయి, ఎవడైనా చేయమన్నాడా అని చేయకుండా అలాంటివన్నీ పక్కన పెట్టి పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, సంబంధాలు ఖాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొత్త బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, కొత్త బట్టలు కట్టుకునే వారు ఉన్నారు. ఇలాగ అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఎలాగున్నా సరే ఎవరి కమిట్మెంట్ వారిది. ఎవరు నీ ఉపవాసం ఉండాలనుకో, ఆ ఉపవాసము నీ కొరకు, నీ పాపముల క్షమాపణ నిమిత్తముగా ఈ నలభై దినాలు దేవుడు తన యొక్క రక్తము చేత నన్ను కడిగి పవిత్రపరుస్తాడు అనేటువంటి ఆలోచన కలిగి ఈ నలభై దినాలు సిలువను శ్రమను తలంచుకొనుచు మన పాపముల గురించి మాత్రమే ఒప్పుకోవలసినటువంటి వారమై ఉన్నాం, క్షమించమని అడగాల్సినటువంటి వారమై ఉన్నాము తప్ప ఏదో ఉద్యోగం వస్తుందనో సద్యోగం వస్తుందనో లేకపోతే పలానా కార్యాన్ని దీంట్లోకి తీసుకొచ్చి నీవు మిళితము చేసి చేయకూడదు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను మీకు. ఈ యొక్క శ్రమకాల ధ్యాన కూడికలు అనేటువంటివి ఒక వేషధారణ కలిగి ఉండి చేయకూడదు. అలాగే ఈ శిలువ శ్రమకాల దినములు లేక కూడికలు ఆచారములాగా చేయకూడదు. ఎందుకు చేయాలి ఈ యొక్క కూడికలు, ఈ శ్రమకాల దినములు అని అంటే గనుక ఆత్మీయంగా మనము అభివృద్ధి అవడానికి లేక మనము బలపరచబడడానికే ఈ శ్రమకాల దినాల్లో మనము సిలువను ధ్యానించాల్సినటువంటి వారమై ఉన్నాము. ఈ నలభై దినాలు ఏమండి మనం ఎవరి తలంపు కలిగి ఉండాలి? దైవ తలంపు, మన పాప క్షమాపణ గురించి ప్రార్థన, కన్నీటి ప్రార్థన. దైవజనులు చక్కగా చెప్తా ఉన్నారు కదా, ఎవరి తలంపు కావాలని. యేసు నీ తలపే నాకు ఎంతో హాయి, ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి, యేసు నిన్ను తలంచగానే హృదయమానందముతో నిండున్, నీ సముఖమున ముఖము చూచుచు వాసము చేసిన అప్పుడెట్లోండును యేసు నీ తలపే నాకు ఎంతో హాయి.
ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. యేసు నీ తలపే నాకు ఎంతో హాయి, నిన్ను తలంచగానే నా హృదయము ఆనందముతో నిండున్. నీ సముఖమున నేను నివాసము చేసిన చేసిన అప్పుడు ఎట్లా ఉండునో, అప్పుడు ఎట్లుండునో, అప్పుడు ఎలా ఉంటది? ఆయన సముఖములో మనము ప్రియ దేవుని బిడ్డలారా ధ్యానము చేస్తే మనం ఎలా ఉంటాం, మనకు ఎలా ఉంటది, మన మనసు ఎలా ఉంటది అని చెప్పుకొస్తూ ఉన్నారు అనమాట. చేసినా అప్పుడు ఎట్లా ఉండునో కదా. భస్మ బుధవారము శ్రమల ఆరంభ దినము కనుక ఈరోజు మొట్టమొదటి రోజు ఈ శ్రమకాలమన్నిటిలో మొట్టమొదటి మెట్టుగా కనిపిస్తుంది. చివరి మెట్టు వరకు మరి మనం ఏం చేయాలా? కొనసాగించబడుతూ ఉండాలి. కనుక మొట్టమొదటి మెట్టు నుంచి చివరి వరకు ఎన్ని మెట్లు ఉన్నాయి? నలభై రోజులు, నలభై మెట్లు. మనకి ఏడు మెట్లు ధ్యానం తెలుసు, కానీ నలభై మెట్లు ధ్యానం తెలుసా? ఈ నలభై మెట్లు, నలభై రోజులు, నలభై ధ్యానములు, నలభై మెట్లు. ఈ నలభైకి దైవజనులు అయ్య గారు పెట్టినటువంటి పేరు ఏంటంటే నలభై పండుగలు. క్రిస్మస్ అనుకోండి, ఒకరోజే పండుగ అయిపోద్ది. అలాగే పునరుత్థాన దినం ఈస్టర్ ఒకరోజే పండగ అయిపోతుంది. అలాగే ఆరోహణ దినము ఒకరోజే అయిపోతుంది. అలాగే నూతన సంవత్సరం ఒకరోజే అయిపోద్ది. కానీ ఈ నలభై దినాలు నలభై మెట్లుగా నలభై రోజులు మనం ఎవరి ధ్యానంలో ఉంటాం? సిలువ ధ్యానములో ఉంటాం. ఈ నలభై దినాల్లో ఏకీవించేటువంటి వారు ఏం పొందుకుంటారు అని అంటే గనుక ఆయన సింహాసనము దగ్గర స్థానమును పొందుకుంటారు. సిలువ ద్వారానే యేసుక్రీస్తు ప్రభు వారికి సింహాసనము దక్కింది. అలాగే నలభై దినాలు ద్వారా మనకి కూడా నలభై దీవెనలు దేవుడు ఇవ్వనై ఉన్నాడు. కనుక బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్న వారందరూ కూడా ఏమంటే ఏం చేస్తారనమాట, నలభై దినాల్లో చక్కగా ఒక చోట కూర్చొని ప్రార్థనలో ధ్యానం చేస్తూ ఉంటారు. లేకపోతే మిగతా వారిని మనం చూస్తే కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఈ సిలువ శ్రమకాల సంబంధించినటువంటి కూడుకులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ దైవజనులు మనకు అలాగ ఏర్పాటు చేయలేదండి. నలభై దినాలు నువ్వు ఎక్కడ ఉండాలి? దేవాలయంలోనే ఉండాలి. నలభై దినాలు ఆయన సన్నిధానంలో ఉండాలి. నలభై దినాలు కూడా నువ్వు ఎవరిని ధ్యానము చేస్తూ ఉండాలి? సిలువనే. కాబట్టి సిలువ వలన మనకేం పెరుగుతుంది ఈ రోజున? విలువ. సిలువ వలన పరలోక రాజ్యమునకు ఒక మార్గాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు వేసి ఉన్నటువంటి వాడై ఉన్నాడు. మరి మనందరికీ తెలిసినటువంటి మాట, కొలిమి ద్వారా కలిమి అంటే ఏంటి? కిరీటం. కొలిమిలో యేసుక్రీస్తు ప్రభు వారు నలగబడ్డాడు. ఆయన ఏం సంపాదించుకున్నాడు అని అంటే కనుక పునరుత్థానము అనే కిరీటాన్ని ఆయన సాధించుకున్నాడు, సంపాదించుకున్నాడు. అలాగే యేసు ప్రభు వారు మరణము ద్వారా నిత్య జీవాన్ని ఆయన పొందుకున్నవాడై ఉన్నాడు. మరణించాడు, కానీ ఆయన మరలా ఏం చేశాడు? తిరిగి లేచి నిత్య జీవాన్ని ఆయన పొందుకున్నాడు.